ఇది Praja Chaithanyam. ఏపీలో postal బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు వ్యవహారం హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. చివరకు సుప్రీంకోర్టు మాకు సంబంధం లేదు, ఎన్నికల ప్రక్రియలో మేము తలదూర్చడం మా వల్ల కాదు, మీరు ఎన్నికల కమిషన్ని అడగండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు అయితే ఇచ్చింది. అయితే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో postal ballot ఓట్ల లెక్కింపు గురించి విస్తృతంగా చర్చ కొనసాగుతుంది. అసలు ఎందుకు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు? రాజకీయ వర్గాలు ఎందుకు postal ballot ఓట్ల కౌంటింగ్ గురించి విస్తృతంగా ఆలోచిస్తున్నాయి? కథ ఏంటి తెలుసుకోవాలంటే 2024 ఎన్నికలకు సంబంధించి postal ballot ఓట్లు ఎన్ని నమోదయ్యాయో ముందుగా మనం తెలుసుకోవాలి. సో ఓట్లు చాలా కీలకం కాబట్టి మేబీ ఎక్కువ తక్కువ నమోదై ఉంటాయి. కాబట్టి వాటి కోసం రాజకీయ పార్టీలన్నీ కూడా చాలా కష్టపడడానికి ప్రయత్నిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. వాటిని దక్కించుకోవడానికి కష్టపడుతున్నాయి. ఇది లెక్క. 2019లో postal ballot ఓట్లు 2,62,000, 2024 ఎన్నికల్లో postal ballot ఓట్ల సంఖ్య 4,97,000, అంటే దాదాపు 5 లక్షలు. 19 ఎన్నికలతో పోల్చుకుంటే 24 ఎన్నికల్లో రెట్టింపు postal ballot ఓట్లు రికార్డ్ అయ్యాయి. సో 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి 5 లక్షల ఓట్లు కారణం. 5 లక్షల ఓట్ల మెజార్టీతో టీడీపీ గెలిచింది 2014 ఎన్నికల్లో. సో ఈసారి 5 లక్షల ఓట్లు చాలా కీలకం. తెలుగుదేశం పార్టీ ఆ postal ballot ఓట్లలో చాలా వరకు మాకే పడ్డాయని చెప్పి తెలుగుదేశం పార్టీ అనుకుంటుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, మేము సచివాలయం ఉద్యోగాలు ఇచ్చాము, ఇప్పుడు చాలా పింఛనుదారులు, దివ్యాంగులు చాలామంది ఈసారి postal ballot ఓట్లు వినియోగించుకున్నారు, వాళ్ళందరూ మాకే ఓట్ చేస్తున్నారు కాబట్టి postal ballot ఓట్లు మాకే వచ్చి ఉంటాయని చెప్పి వాళ్ళు వాటి గురించి టెన్షన్ పడుతున్నారు. అయితే ఈ వ్యవహారం మొత్తం హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఎన్నికల కమిషన్ దీనికి సంబంధించి కొత్త నియమ నిబంధనలు తీసుకొచ్చింది. postal ballot ఓట్లు postal ballot పేపర్ మీద అది వ్యాలిడా కాదా అని కౌంట్ చేసినప్పుడు ఆ postal ballot పేపర్ మీద అక్కడ ఉన్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో అటెస్టింగ్ అధికారి, ఆయన సిగ్నేచర్తో పాటు కనీసం అట్లీస్ట్ పెన్నుతో ఆయన డిజిగ్నేషను, అదేవిధంగా ఆయన ఎక్కడ పనిచేస్తున్నారో, ఆయన హోదా ఏంటో రాసి ఉండాలి, సీల్ లేకపోయినా పర్లేదు అని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ ఉన్నాయి. బట్ ఏపీలో ఎన్నికల కమిషన్ మాత్రం అట్లా లేకపోయినా పర్లేదు, జస్ట్ సైన్ ఉంటే సరిపోతుంది అని చెప్పి కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమని వాదిస్తుంది అంటే, సెంట్రల్ ఎన్నికల కమిషన్ చెప్పినట్టు మీరు ఫాలో కాకుండా కొత్త నియమాలు ఎందుకు తీసుకొచ్చారు, కేవలం సిగ్నేచర్ ఆధారంగా మీరు postal ballot ఓట్లు లెక్కిస్తే చాలా అవకతవకలు దొరుకుతాయి. చాలామంది postal బ్యాలెట్ని వినియోగించుకున్న వాళ్ళలో చాలామంది దొంగ ఓటు చేశారు, ముఖ్యంగా టీడీపీకి ఓటు చేశారు దొంగ ఓటు రూపంలో చాలామంది. సో ఇప్పుడు మీరు నిబంధనలు తీసుకురావడం వల్ల దొంగ ఓట్లు చాలా వరకు వ్యాలిడ్ ఓట్లుగా లెక్కించే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా రికార్డ్ అయిన ఓట్లలో టీడీపీకి దొంగ ఓట్లు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, అట్లా జరగడానికి వీల్లేదు, నిబంధనల ప్రకారమే మీరు చెయ్యండి అని చెప్పి ఎన్నికల సంఘాన్ని కోరింది. వాళ్ళు ఆ విషయాన్ని పట్టించుకోకపోవడంతో హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు ఏం చెప్పింది, సీల్ లేకపోయినా పర్వాలేదు, బట్ సిగ్నేచరు వాళ్ళ హోదా ఇవన్నీ కూడా రాసి ఉండాలి, మేము దానికి ఏకీభవిస్తున్నాము, బట్ దీనికి సంబంధించి మేము ఎలాంటి తీర్పు ఇవ్వలేము, ఎందుకంటే ఎన్నికల విషయం ఇది, మీరు ఇంకా ఎన్నికల కమిషన్తో మాట్లాడుకోండి అని చెప్పి చెప్పారు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా ఇది ఎన్నికల వ్యవహారం, మాకు సంబంధం లేని విషయం ఇది, మేము తలదూర్చడానికి వీలు కాదు, ఎన్నికల కమిషన్ని అడగండి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పేసింది. సో ఇప్పుడు postal ballot ఓట్లు ఏ విధంగా లెక్కిస్తారు అనేది అందరిలో ఉన్న ప్రధానమైన డౌట్ అన్నమాట. ఆల్రెడీ ఎన్నికల కమిషన్ వాళ్ళు ఇచ్చిన ఆ ఆదేశాలు వెనక్కి తీసుకున్నారు. ఏది ఆ సీల్ లేకపోయినా లేదంటే వాళ్ళ యొక్క హోదా లేకపోయినా ఇచ్చినట్టు ఏవైతే ఉన్నాయో ఆదేశాలు వెనక్కి తీసుకున్నారు. బట్ ఎన్నికల రోజు కూడా వాటిని ముందు పెట్టి ఆ విధంగా ముందుకెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కానీ కోర్టులు ఈరోజు ఆ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కొత్త నిర్ణయం ఎన్నికల కమిషన్ తీసుకుంది. సో దానికి సంబంధించి వాళ్ళు అడిగినప్పటికీ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు, కోర్టుకు వెళ్ళారు. కోర్టు కూడా ఏదో ఒక న్యాయమైన తీర్పు ఇస్తుంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది. బట్ వాళ్ళు కూడా ఎలాంటి తీర్పు ఇవ్వకుండా ఎన్నికల కమిషన్ చేతుల్లోనే ఉంటుందని చెప్పి వాళ్ళు ఫైనల్గా చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల కమిషన్ అడిగితే చేస్తుందా అంటే ఎన్నికల కమిషన్ వినే పరిస్థితుల్లో లేదు, ఆల్రెడీ మనం చూసాము. అంటే ఒక న్యాయంగా వెళ్ళాల్సిన ఒక వ్యవస్థ అడ్డగోలుగా ఒక పొలిటికల్ పార్టీకి కొమ్ము కాస్తున్న పరిస్థితి. న్యాయంగా వెళ్ళాల్సిన సంస్థ దగ్గర మాకు న్యాయం జరగడం లేదు మొర్రో అని చెప్పి కోర్టుల దగ్గరికి వెళ్తే కోర్టులేమో మా చేతుల్లో లేదు, ఎన్నికల విధుల్లో మేము తలదూర్చాలని మాకు ఒపీనియన్ లేదు, వాళ్ళనే అడుక్కోండి అని వాళ్ళు సమాధానం చెప్తున్నారు. మరి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏం న్యాయం జరుగుతుంది చెప్పండి? దొంగ దగ్గరికి వెళ్ళి మా వస్తువు పోయింది నువ్వు కంప్లైంట్ దొంగకి ఇస్తే వాడు వస్తువు తిరిగి తీసుకొస్తాడా మన దగ్గరికి? అది అట్లా అలా ఉంది. ఇప్పుడు ఎన్నికల కమిషనే అడ్డగోలుగా కొత్త నిబంధనలు తీసుకొచ్చింది, అన్యాయం జరుగుతుంది postal బ్యాలెట్ ఓట్ల లెక్కింపు వ్యవహారంలో, న్యాయం చేయండి వాళ్ళు వినడం లేదని చెప్పి అనేక రాజకీయ పార్టీలు ఈరోజు సుప్రీంకోర్టు వరకు ఆశ్రయిస్తే ఎన్నికల విధులు తలదూర్చుకోమేమని చెప్పి వాళ్ళు తీర్పులు చెప్పారు. మరి ఇప్పుడు ఈ రాజకీయ పార్టీలు ఏం చేయాలి, ఎవరిని అడగాలి, ఎవరి దగ్గర న్యాయం దొరుకుతుందో అర్థం కాని పరిస్థితి. సో ఈ తరుణంలో అంటే రేపు postal ballot ఓట్లను ఏ విధంగా ఎన్నికల కమిషన్ లెక్కిస్తుంది, పాత నిబంధనల ప్రకారమే, అంటే సీల్ ఉండి సీల్తో పాటు హోదా ఉండి హోదాతో పాటు అట్లీస్ట్ పెన్నుతో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ రాసి సిగ్నేచర్ ఉంటేనే వ్యాలిడ్ ఓటుగా కౌంట్ చేస్తుందా, లేదంటే కొత్తగా తీసుకొచ్చిన నిబంధనల ప్రకారం కేవలం సిగ్నేచర్ ఉంటే సరిపోతుంది అని చెప్పి ఆ విధంగా లెక్కిస్తుందా అనేదే రాజకీయ పార్టీలో ఉన్న పెద్ద బిగ్ క్వశ్చన్ అనమాట. టీడీపీకి అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉంది తీర్పుతో. ఎందుకంటే చాలా వరకు దొంగ ఓట్లు టీడీపీకి postal ballot ఓట్లలో రికార్డ్ అయ్యాయి కాబట్టి postal ballot ఓట్ల ద్వారా కొంత లబ్ధి పొందడానికి టీడీపీ ప్రయత్నిస్తుంది. కాబట్టి కొత్త విధానం వాళ్ళకి చాలా సేఫ్. ఆ విధానం కూడా తమ ఎన్నికల కమిషన్ వాళ్ళు కోరింది కూడా వాళ్ళదే. అయితే కోర్టుకు వెళ్ళడంతో ఎన్నికల కమిషన్ చీవాట్లు పడతాయన్న ఉద్దేశంతో ఆ నిబంధనలు వెనక్కి తీసుకుంది కొన్ని రోజులు. సో కోర్టులు వాటిలో జోక్యం చేసుకోకపోవడంతో మళ్ళీ ఎన్నికల కమిషన్ కొత్త నిబంధనలు తెర మీదకు తీసుకొచ్చి రేపు ఉదయం కొత్త విధానంలోనే ఓట్లు కౌంట్ చేస్తుందా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కలుగుతున్న తీవ్ర ఆందోళన. అది కూడా మనం చూస్తున్నాం. మరి ఏ విధంగా postal ballot ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుందో మనం చూడాలి. ప్రాపర్గా ఈ ఎన్నికలైతే ఏపీలో ప్రాపర్గా జరగలేదు.